ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
హరహర తీర్థంలో స్వామి అమ్మవార్ల పుణ్య నిర్మాణ పనులు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్త మండలి అధ్యక్షులు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ దేవాలయమైన హరహర తీర్థంలో పురాతన శివాలయానికి మరియు నూతనంగా నిర్మించిన అమ్మవారి దేవాలయంకు పునర్నిర్మాణ పనులను శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు పరిశీలించారు.
సంబంధం లేదు, మ్యాచే కాదు. గ్యాప్ పెట్టాలా మళ్ళా?
గ్యాప్ అంటే ఇప్పుడు
జనరేటర్ సమస్య ఈ రోజు దాకా కంపల్సరీ బోర్డు చేస్తున్నా.
గ్యాప్ ఈ తూరు దానికి ఏంటంటే నేను అదే చెప్పిన, నువ్వు నెక్స్ట్ టైం కొలతలు తీసుకునేటప్పుడు ఇట్లా బ్రాకెట్ మాదిరి తయారు చేసుకోమన్నా ఏడు దాకా ఒక షో మాదిరిగా. దీనికి కావాలంటే కొలతలు పెట్టుకుందాము, అప్పుడు ఏ నుంచి ఒక గ్యాప్ వచ్చేస్తుంది. ఇక్కడ దీన్ని చూసి ఇప్పుడు మొన్న తెచ్చాము జనరేటర్ పని చేయకుండా ఎన్ని బొక్కలేసి అన్ని కనెక్షన్ వైర్లు పెట్టున్నాను, వైర్లు పెట్టేస్తున్నాను ఓకే.
చిన్న జనరేటర్ దానికి పైపులు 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 పెట్టున్నాం. ఎప్పుడు వచ్చినా కరెంటు ఉండేటట్టుగా మళ్ళీ అప్పుడు సీలింగ్ పోసి మనం తెచ్చుకోలేం కదా. పైపులు పెట్టాము ఉన్నాయి, ప్లాస్టింగ్ క్లోజ్ చేసినాం, అవసరం తీసుకున్నాం.
వీడు ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ క్లోజ్ చేశాడు. రేపు ఏంటంటే పైన నీళ్లు పోసి దానికి ఎక్కడ తెమ్మ వస్తుందో ఆడ బొక్కేసుకుని దానికి కొత్త రౌండ్ చేసుకోవాలి. దానికి మళ్ళీ దీనికి వచ్చిన పొరపాటు రాకూడదు, దానికి కొంచెం ఇసుక ఎక్కువ పోయించి పెట్టించారు.
మళ్ళీ ఎదుర్కొనే పని ఉండదు.
ఏడు ఏడు నాలుగు ఫ్యాన్లు ఆడు నాలుగు ఫ్యాన్లు ఉన్నాయి.
అందుకే నాలుగు ఫ్యాన్లు
డొనేషన్ వంద డొనేషన్.
అన్నీ బాగుంది.
ఆయన వచ్చాడు, ఢిల్లీ ఇక్కడికి వచ్చాడు, ఏడీ వచ్చాడు, ఏఈలు వచ్చారు, అందరూ వచ్చారు. మురళీ గారి దగ్గర నుంచి నేను చలానా కట్టించిన, చలానా కూడా నేను కట్టించేసిన. నా పని నేను స్పీడ్గా ఉండా, కరెంట్ నేను తెప్పించి కూర్చున్నా. అది
అదే కరెంటు వాళ్ళు ఏంటంటే రోడ్డు బయట వస్తుంది అంటున్నారు కదా,
అవన్నీ వద్దని చెప్పా.
పైన వాళ్ళు
పైన రబ్ చేసుకుని వస్తారు, మనకు పైన నుంచి కట్టుకుంటూ వస్తారు, కిందకు వస్తారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫినిషింగ్ వర్క్ పైన చేపిస్తారు.
మళ్ళీ ఆర్నమెంటేషన్
రేపు వీళ్ళు వస్తారు.
ఈ ఈ గ్యాప్ మావా, ఈ గ్యాప్ అంతా ఫిల్లింగా.
దానికన్నా దానికి ఇసుక పోసి పెట్టాం పోతే.
ఈ గ్యాప్ అంతా కూడా ఇంకా ఒక రోజు తగ్గించేసి.